Hello అండి, I'm back with this most requested video. Should have, would have, could have, may have, might have, must have. ఏంటి ఇది స్టూడెంట్స్నే కాదు ట్రైనర్స్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తుందంట. Let me just give you some clarity. ఇది యాక్చువల్గా ఈ కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవాలంటే ఇంగ్లీష్ కాదు ఫస్ట్ రావాల్సింది, తెలుగు. కరెక్ట్గానే అన్నాను, మీరు కరెక్ట్గానే విన్నారు. మాకు తెలుగు రాకపోవడం ఏంటి అనుకుంటున్నారా? సరే చూద్దాం తెలుగు ఏమాత్రం వచ్చో. ఫస్ట్ అయితే షుడ్ హ్యావ్తో స్టార్ట్ చేద్దామా, ఎందుకంటే ఇది ఈజీ, అందరికీ అర్థమైపోతుంది కదా. Should have, దీని తర్వాత వి త్రీ ఫామే ఉండాలి. ఓకే, మోడల్స్ తర్వాత హ్యావ్ వచ్చిందా పక్కన వి త్రీ ఉండి తీరాల్సిందే అనమాట. సో ఇప్పుడు దీని మీనింగ్ ఏంటంటే చేసి ఉండాల్సింది. తెలుగు కూడా రాస్తాం. ఓకే, చేసి ఉండాల్సింది, ఇది అందరికీ తెలిసింది. చాలా మందికి తెలియని ఇంకొక మీనింగ్ కూడా ఉంటుంది ఈ should have plus V three. దీన్ని ఎక్స్పెక్టేషన్స్కి కూడా వాడతాం, పాస్ట్లో ఎక్స్పెక్టేషన్స్కి కూడా వాడతాం. But many people don't know this. ఇది చెప్తే ఈ ఉన్న క్లారిటీ కూడా పోతుంది. దీని గురించి మనం తర్వాత చెప్పుకుందాం. ఓకే, దీనిపైన కంప్లీట్ క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఎక్స్పెక్టేషన్స్ గురించి మాట్లాడుకుందాం. All right, so should have అంటే చేసి ఉండాల్సింది. మీరు పాస్ట్లో ఒక పని చేయలేదు, చేసి ఉండాల్సింది మీరు అట్లా అని రిగ్రెట్ ఫీల్ అయ్యేటప్పుడు మనం ఇది యూస్ చేస్తాం. అది చాలా మందికి తెలుసు. మీరు బాగా చదువుకోలేదు, చదివి ఉండాల్సింది బాగా. మీరు పార్టీకి అటెండ్ అవ్వలేదు, పార్టీకి అటెండ్ అయ్యి ఉండాల్సింది. మేమంతా బాగా ఎంజాయ్ చేసినాం, నువ్వు అటెండ్ అవ్వలా, అటెండ్ అయ్యి ఉండాల్సింది నువ్వు, అలా రిగ్రెట్ ఫీల్. తర్వాత would have, వీటి తర్వాత కూడా వి త్రీనే వస్తుంది. దీని అర్థం చేసుండేదాన్ని, ఒకవేళ ఏదైనా జరిగి ఉంటే అలా పాజ్. దీన్ని తెలుగులో చేసుండేదాన్ని, చేసుండేవాడిని అట్లా వస్తుంది. సో నేను అమ్మాయిని కాబట్టి నేను చేసుండేదాన్ని అనే రాస్తా. చేసి ఉండేదాన్ని. దీనికి if condition రాసుకుంటే ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ప్రతిసారి if condition రావాలని రూల్ లేదు, కానీ ఒకవేళ ఉంటే, if condition ఉంటే మీరు ఈజీగా అర్థం చేసుకుంటారు. సో ఇప్పుడు నువ్వు పార్టీకి రాలేదు, నువ్వు వచ్చి ఉండాల్సింది అనాలంటే you should have come to the party అన్నానా? యా, వాళ్ళు పిలిచుంటే నేను వచ్చి ఉండేదాన్ని, వచ్చి ఉండేదాన్ని. ఇది మారిపోతుంది వర్బ్ని బట్టి. ఓకే, వచ్చి ఉండేదాన్ని వాళ్ళు పిలిచుంటే, లేదంటే వచ్చి ఉండేదాన్ని నాకు వర్క్ లేకపోయింటే, వచ్చి ఉండేదాన్ని.
టైంకి బస్ దొరికుంటే, ఇలా రీజన్ ఏదో ఒకటి చెప్తే కనుక ఇఫ్ కండిషన్లో మీకు ఇది ఈజీగా అర్థమవుతుంది. వచ్చి ఉండేదాన్ని, ఉండేదాన్ని అన్నట్టుగా ఈ వుడ్ have meaning వస్తుంది. ఇంకా దీనికి ఈ మీనింగ్ తప్ప వేరే ఏ మీనింగ్ ఉండదు. దీన్నన్నా ఎక్స్పెక్టేషన్స్కి వాడతామని చెప్పాను కదా, దీన్ని ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇట్లాంటివి ఏం లేవు. ఓకే, ఇదే మీనింగే ఉంటుంది, ఉండేదాన్ని అంతే. ఓకే, తర్వాత could have. Telugu రావాలన్నానే ఇక్కడే. కుడ్ హ్యావ్కి వర్డ్ని బ అంటే సిచ్యువేషన్ని బట్టి రెండు మీనింగ్స్ ఉంటాయి. ఒకటి చేసుండొచ్చు, చేసి ఉండొచ్చు. ఈ తెలుగు కరెక్టేనా? యా, చేసి ఉండొచ్చు. నేను ఫస్ట్ నుంచి తెలుగు మీడియమే, of course I write correctly. And ఇది ఒక మీనింగ్. ఇంకొకటి ఏంటంటే చేయగలిగి ఉండేదాన్ని, చేయగలిగి ఉండేదాన్ని. ఇలా రెండు మీనింగ్స్ ఉంటాయన్నమాట. చేసి ఉండొచ్చు, లేదంటే చేయగలిగి ఉండేదాన్ని. ఇది మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. పాస్ట్లో మీరు ఒక పని చేయలేదు అంటే let's say party అనుకున్నామా, మీరు పార్టీకి అటెండ్ అవ్వలేదు, అయి ఉండొచ్చు, మీరు పార్టీకి పార్టీకి అటెండ్ అయి ఉండొచ్చు. There was a possibility. We use it to talk about past possibility. So you had the possibility to attend the wedding or party, but you did not. Here clearly you did not. ఇక్కడ ఆ పని జరగలేదు క్లియర్గా. ఓకే, అటెండ్ అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు. You could have attended the wedding, కానీ ఏమైంది, మీరు అటెండ్ అవ్వాల, ఏదో వేరే మీటింగ్ ఉందనో లేదంటే వేరే ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు, మీరు అటెండ్ అవ్వలేదు. నేనేమంటున్నా, you could have attended, attend అయ్యి ఉండొచ్చు, but you did not. Clearly you did not. ఏ మీనింగ్తో ఎట్లా అంటే, ఒకవేళ నాకు మీటింగ్ లేకపోయి ఉంటే నేను అటెండ్ అవ్వగలిగి ఉండేదాన్ని, అవ్వగలిగి ఉండేదాన్ని. ఈ మీనింగ్తో కూడా చెప్పొచ్చు. If I hadn't had the meeting, I could have attended. Meeting కనుక నాకు లేకపోయి ఉంటే నేను అటెండ్ అవ్వగలిగి ఉండేదాన్ని. ఇది దీని మీనింగ్. ఇది నేను అటెండ్ అవ్వగలిగి ఉండేదాన్ని. నేను అటెండ్ అయ్యి ఉండొచ్చు అనాలంటే నీ ఛాన్సెస్ ఉన్నింది, ఛాన్స్ ఉన్నింది పాస్ట్లో. I could have attended, attend అయ్యి ఉండొచ్చు, బట్ అయ్యానా? లేదు, అంతే. అది ఒక sentence. I could have attended but I don't know why I I couldn't make it, I did not want to come at the end. ఆ రీజన్ ఇంకా తర్వాత ఏమన్నా చెప్పొచ్చు. ఓకేనా?
ఇంకొక ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పనా దీనికి? మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ ఏదో పాస్ట్లో డబ్బులు ఉన్నాయి. నేను మిమ్మల్ని అడిగాను నాకు డబ్బు అవసరం అయ్యి, మీరు ఇవ్వలా, క్లియర్గా ఇవ్వలా. నేను ఇప్పుడు అంటా అనమాట, వేరే వాళ్ళతో అంటా, యాక్చువల్గా నేను తనని అడిగాను డబ్బులు ఇవ్వమని, but he could have given, he could have helped me, but he did not. ఇక్కడ వాళ్ళతో చెప్తున్నాను నేను మీ గురించి, he could have given, అతను ఇచ్చుండొచ్చు, ఇచ్చి ఉండొచ్చు. ఎందుకు ఛాన్స్ ఉండింది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను అడిగా, బట్ you did not, మీరు ఇవ్వలేదు. ఇచ్చి ఉండొచ్చు, ఇచ్చారా? లేదు, ఇచ్చి ఉండొచ్చు. అదొక రీజన్, అదొకటి అనమాట. రెండు మీనింగ్స్ ఉంటాయన్నా, రెండు ఉంటాయి, ఇదొకటి. సో ఇవ్వగలిగి ఉండేవాడు ఒకవేళ తన దగ్గర డబ్బులు ఉండుంటే, సో ఇది ఇది if he had had money he would have given, he could have given, ఇవ్వగలిగి ఉండేవాడు. ఇంకొక ఇదే ఎగ్జాంపుల్ హెల్ప్ తోటి రాస్తాను చూడండి. If I had had or he అందాం, if he had had money, అతని దగ్గర డబ్బులు ఉండుంటే he could have given, he could have given, అతని దగ్గర డబ్బులు ఉండుంటే ఇవ్వగలిగి ఉండేవాడు. లేదంటే he could have helped, given ప్లేస్లో హెల్ప్డ్ పెట్టచ్చు, హెల్ప్ చేయగలిగి ఉండేవాడు అని అర్థం. ఓకే, చాలామంది ట్రైనర్స్ తప్పుగా ఎక్స్ప్లెయిన్ చేయడం చూసి అందరికీ తెలియాలని చెప్పి చెప్తున్నా ఇవి. And obviously this is how it is. రెండు మీనింగ్స్ ఉంటాయి, చేసి ఉండొచ్చు ఒకటి, చేయగలిగి ఉండేవాడిని, ఉండేదాన్ని, ఉండేవాళ్ళం, ఇట్లాంటి మీనింగ్ ఒకటి. ఓకేనా? చాలా మందికి తెలియట్లేదు ఇది. So this is why I'm taking time to make it. అర్థమైందా? ఇవి యాక్చువల్గా ఇట్లాంటి వీడియోస్ అన్నీ మన యాప్లో చేసి ఉంచాం, ఫుల్ కోర్స్లో ఉంది. లేదంటే మాస్టర్ the models అని ఒక ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో కూడా ఉంది. ఇంకా క్లియర్గా విత్ మల్టిపుల్ ఎగ్జాంపుల్స్ మీరు చదువు చూసి చూసి నేర్చుకోవాలనుకుంటే యాప్లో కూడా చూసుకోండి. ఓకే, could have తర్వాత మే have, might have, ఈ రెండు ఒకటే, మీరు ఏదైనా వాడండి. May have plus V three. ఇక్కడ దీని అర్థం ఏంటంటే పాస్ట్కి సంబంధించిన గెస్ అన్నమాట, గెస్ లాగా గెస్ లాగా. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నా దగ్గర కొంత డబ్బు ఉంది, అది ఇక్కడ పెట్టేసి వెళ్ళాను, ఎక్కడ పోదులే అని చెప్పి బయటికి వెళ్ళి వచ్చి చూసే లోపు లేదు. లోపలికి ఒకరిద్దరు వచ్చారు, వాళ్ళే తీసుకొని ఉండొచ్చు, తీసుకొని ఉండొచ్చు, ఇట్లాంటి మీనింగే వస్తుంది చూడండి, తీసుకొని ఉండొచ్చు. కానీ నేను ఇక్కడ గెస్ చేస్తున్నాను, పాస్ట్లో ఒక పని జరిగింది, జరిగింది, ఇక్కడ జరిగిందా, జరిగిందా లేదు, ఇక్కడ జరిగింది, నా డబ్బులు పోయినాయి, సో అతనే తీసుకొని ఉండొచ్చు, అతను చేసి ఉండొచ్చు, తీసుకొని ఉండొచ్చు. ఇదే ఇట్లా రెండు సిమిలర్ ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు. మీకు తెలుగు బాగా రావాలనింది అందుకే.
తీసుకొని ఉండొచ్చు, తీసుకొని ఉండొచ్చు. ఇక్కడ తీసుకొని ఉండొచ్చు, వెళ్ళుండొచ్చు, చూసి ఉండొచ్చు. ఓకే, ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. He might have taken, he might have taken my money. అతనే తీసుకొని ఉండొచ్చు, కానీ తీసుకున్నాడా లేదా అనేది నాకు తెలీదు, హండ్రెడ్ పర్సెంట్ తెలీదు. తీసుకొని ఉండొచ్చు, పాసిబిలిటీ అనమాట. పాసిబిలిటీ, తీసుకొని ఉండొచ్చు. ఇది కూడా పాసిబిలిటీనే, కానీ ఇక్కడ ఇది జరగలేదు. ఇది మీరు తెలుసుకోవాల్సిందనమాట. మీరు అటెండ్ అయ్యి ఉండొచ్చు కానీ అవ్వలేదు మీరు. అతను తీసుకొని ఉండొచ్చు కానీ తీసుకోలేదు అనేది నాకు తెలీదు. ఓకే, ఈ క్లారిటీనే మీకు రావాలి. ఇట్లా రావాలంటే నేను ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలి. మనం మన ఫ్రెండ్ని కలుద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అదేమో డోర్ లాక్ చేసేసింది. ఎక్కడ పోయింది? తను మూవీకి వెళ్ళి ఉండొచ్చు. She might have gone to a movie. వెళ్ళింది, అక్కడ కనపడుతోంది కదా. So she might have gone to a movie, మూవీకి వెళ్ళుండొచ్చు. ఇక్కడ వస్తుందా దీంతో ఇట్లా? ఆ సిచ్యువేషన్లో could have అనొచ్చా? నో, అనలేరు, అనకూడదు. ఓకేనా? అదొక ఎగ్జాంపుల్. ఇంకా మనం ఏం చేసామన్నది వాళ్ళకి తెలిసిపోయింది. ఎట్లా తెలిసింది? ఇక్కడ సీసీ కెమెరా ఉంది. They might have seen, they might have seen, వాళ్ళు చూసుండొచ్చు, చూసుండొచ్చు. యా చూసుండ ఇక్కడ వర్బ్స్ని బట్టి ఇక్కడ మార్చు మా మీనింగ్ మారిపోతుంది అనమాట. తీసుకొని ఉండొచ్చు, చూసుండొచ్చు, వెళ్ళుండొచ్చు. ఇది పాసిబిలిటీ, పాస్ట్కి సంబంధించింది. ఇక్కడ మే have అనండి, ఇంకా మైట్ have కూడా అనండి, ఎనీథింగ్ is okay. ఇంకా must have easy. Must have ఎలా అంటే సేమ్ ఇలానే మే have might have లాగానే, కానీ ఇది స్ట్రాంగ్ అనమాట. స్ట్రాంగ్ అజంప్షన్, ఒక స్ట్రాంగ్ గెస్, ఒక strong guess. He must have seen, he must have taken, he she must have gone to a movie. అంటే I'm almost sure, ninety nine percent sure అనమాట. ఇక్కడ నాకు అంత బాగా తెలీదు, జస్ట్ గెస్ చేస్తున్నా. ఇక్కడ ఒక స్ట్రాంగ్గా స్ట్రాంగ్ గెస్ని నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను అనమాట, must have. So must have ఈజీనే. ఈ మే have might have అర్థం చేసుకుంటే మస్ట్ have ఈజీగానే వచ్చేస్తుంది. సో మనం ఆ పని చేసామని వాళ్ళకి అంత కరెక్ట్గా ఎట్లా తెలిసింది? He must have seen through the C C camera. He must have seen, చూసుంటాడు, sure, I'm almost sure, చూసుంటాడు, almost sure. Okay, నా ల్యాప్టాప్ ఓపెన్లో ఉంది, సో పాస్వర్డ్ ఎవరికి తెలియదే, గౌతమ్కి ఒకటే తెలుసు. Yeah, he must have open it, గౌతమే open చేసి ఉంటాడు. సో I'm almost sure, చాలా స్ట్రాంగ్గా చెప్తున్నా, he must have opened it, V త్రీనే opened it. ఓకేనా?
వచ్చిందా క్లారిటీ? మీకు ఎంత ఎక్కువ ఎగ్జాంపుల్స్తో ట్రై చేస్తే అంత బాగా అర్థమవుతుంది. సో నేను కొంచెం తెలుగులో క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. So I'm again telling you, ఇంకొంచెం క్లారిటీ కావాలన్నా మీరు ఎగ్జాంపుల్స్ ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతాయి, కొంచెం టెక్నాలజీని వాడండి, ఓకేనా? ఎగ్జాంపుల్స్ ఎక్కువ బ్రౌజ్ చేసుకొని ఈ తెలుగు మీనింగ్స్తో అర్థం చేసుకుంటూ ట్రై చేయండి, you will get some clarity. దీని ప్రొనౌన్సియేషన్ ఒకసారి చూడండి, should have, would have, could have అట్లా వస్తుందన్నమాట. ఇది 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 మే have, ఇదైతే మే have అనే అనాలి, లేదంటే మైట్ have. Might హ్యావ్కి అయితే షార్ట్ ఫామ్ ఉంటుంది, దీనికి ఉండదు. మే have, may have అంతే, మే have అనే పలకాలి. మైట్ have దానికైతే షార్ట్ ఫామ్ ఉంటుంది. మస్ట్ have దీనికి షార్ట్ ఫామ్ ఉంటుందని నేను అనుకోవట్లేదు, తెలీదు, బ్రౌజ్ చేయండి ఒకసారి. దీన్ని మస్ట్ have, దీనికి ఉంటుంది అనుకుంటా షార్ట్ ఫామ్, మస్ట్ have. ఇట్లా ప్రొనౌన్సియేషన్ మీనింగ్ అర్థమైపోయింది కదా. సో ఇంకొకసారి నేను చెప్పాల్సిన అవసరం లేదు, వీడియోనే కదా, ఇంకోసారి మీరే చూసేసేయండి. సో that's about it అండి. ఇలాంటివన్నీ మీరు మాత్రమే మీరు మాత్రమే కొంచెం చూసి కేర్ఫుల్గా నేర్చుకోండి. సో లైక్ చేయడము, ఇంకొకరికి షేర్ చేయడము ఇట్లాంటివి అస్సలు చేయకండి, ఓకే? అమ్మో నాలెడ్జ్ షేర్ చేస్తే మళ్ళీ ఘోరాలు జరిగిపోతాయి, అస్సలు చేయకండి, ఓకే? So yeah.